చేయని అప్పుకు ఆ రైతులు బాధ్యులయ్యారు. దరఖాస్తు చేసుకున్న పాపానికి వారి పేరు మీద అప్పు తీసుకుని స్వాహా చేశారు. బకాయిలు చెల్లించాలని నోటీసులు రావడంతో వారంతా లబోదిబోమంటున్నారు. అనుమానం వచ్చిన బ్యాంక్ అధికారులు లోతుగా విచారిస్తే రైతుల పేరిట 10 కోట్ల మేర అక్రమాలు జరిగినట్లు తేలింది. రంగంలోకి దిగిన సిఐడి అధికారులు తీగలాగే పనిలో పడ్డారు.
నాగర్ కర్నూలు జిల్లా పూర్వ అమ్రాబాద్ మండలంలో రైతు రుణాల పేరిట జరిగిన సుమారు 10 కోట్ల అక్రమాలపై ప్రస్తుతం సిఐడి విచారణ కొనసాగుతోంది. తీగలాగితే డొంక కదిలినట్లు 4-5 ఏళ్ల కిందట జరిగిన అక్రమాల పర్వం ఒక్కొక్కటి బయటపడుతోంది. అమ్రాబాద్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో 2017 నుంచి 2019 వరకు అచ్చంపేట డీసీసీబీ బ్యాంకు నుంచి రుణాల కోసం చాలా మంది రైతులు దరఖాస్తు చేసుకున్నారు. వారెవ్వరికీ రుణాలు అందలేదు. కానీ కొన్నేళ్ల తర్వాత బకాయి ఉన్నారంటూ నోటీసులు అందాయి. దీనిపై తమకు ఎలాంటి సంబంధం లేదని, తాము రుణాలే తీసుకోలేదని బ్యాంకు అధికారులకు తెగేసి చెప్పారు. దీంతో అధికారులు లోతైన విచారణ జరపగా 1827 ఖాతాలకు సంబంధించి సుమారు 10 కోట్ల మేర అక్రమంగా రుణాలు మంజూరైనట్లు గుర్తించారు. బ్యాంకు అధికారుల ఫిర్యాదుతో సిఐడి రంగంలోకి దిగి ప్రస్తుతం అమ్రాబాద్, పదర మండలాల్లోని వివిధ గ్రామాల్లో విచారణ జరుపుతోంది. ఈ విచారణలో అక్రమాలు జరిగిన తీరు ఒక్కొక్కటిగా బయటపడుతోంది. అప్పటి PACS chairman, bank manager కుమ్మక్కై తమ పేరిట రుణాలు మంజూరు చేసి ఆ డబ్బుల్ని నొక్కేసినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు. అందుకోసం అప్పట్లో ప్రతి గ్రామంలో వారు తమ ఏజెంట్లను నియమించుకున్నారని, రుణాలిప్పిస్తామని ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్ సహా ఇతర దస్త్రాలను సేకరించారని చెబుతున్నారు. భూమి లేని వారి పేరు మీద, మరణించిన రైతుల పేరు మీద రుణాలు మంజూరు చేసి అందిన కాడికి దండుకున్నారు. ఈ క్రమంలోనే నకిలీ దస్త్రాల సృష్టి, ఫోర్జరీ సంతకాలు, బ్యాంకును మోసం చేసి రుణాల మంజూరు, ఇతరుల పేరు మీద డబ్బుల స్వాహా లాంటి అనేక చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డారు. ప్రస్తుతం బ్యాంకు నుంచి నోటీసులు అందుకున్న బాధితులు లబోదిబోమంటున్నారు. తీసుకోని రుణాన్ని వడ్డీతో సహా చెల్లించమంటే తాము ఆ రుణాలు కట్టలేమని వాపోతున్నారు.
అంబ్రవాల కానీ అచ్చంపేటలో కానీ నేను ఒక అర్ధ రూపాయి పైసలు తెచ్చినోని కాదు. నా మీద లోన్ ఉందని వచ్చి అడిగి రాసుకొని పోయిర్రు. ఆడ కట్టాలి, ఎట్ట చేసి కట్టాలి, నాకు ఒక ఆస్తి లేదు, అమ్మదానం లేదు, నాకు సొర కొడుకులు లేరు, ఎవరు లేరు.
నా పేరు మీద భూమి లేదు సార్. భూమి లేకుండా అట్నే ఆధార్ కార్డు తీసుకుపోయి ఎత్తుకున్నారు పైసలు. పేరు మీద 1,00,000 రూపాయలు.
భూమి అయితే లేదు మాకు. మాకు బ్యాంకు వాళ్ళు వచ్చి పైసలు మీరు 60,000 బాకీ అని చెప్పి కట్టమని చెప్పి అడిగినారు. మాకు ఇంతవరకు ఏ క్రాప్ లోన్ లేదు, ఏ లోన్ లేదు, మాకు ఆ సంగతే తెలియదు. మా నాయన వాళ్ళు ఎప్పుడో ఉన్న భూమి అమ్ముకున్నారు, అది అయిపోయింది. మాకు ఏ పొలాలు ఇంతవరకు సెంటు పొలం కూడా పట్టలేదు.
3 సంవత్సరాల కింద 2019లో మేము ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత మేము బ్యాంకుకి వెళ్ళినాం. బ్యాంకుకి వెళ్ళిన తర్వాత మా మీద ఆధార్ కార్డు తీసుకుని చెక్ చేపించి 50-50 లక్షల రూపాయలు తిన్నారు. ఎవరు తిన్నారంటే చైర్మన్ సాబ్ తిన్నాడు. ఆడ ఎంక్వైరీలు వచ్చి రోజు రోజు వస్తూనే ఉండరు, నెలకు సంవత్సరానికి వస్తూనే ఉండరు. ఆ నిన్న కూడా వస్తే నిన్న కూడా సార్ వచ్చిండు అట్లా చెప్తే మేము తెలియదు సార్, మేము చేయలేదు, చైర్మన్ సాబ్ తిన్నాడు మొత్తం చెప్పేసి.
మాకేం లేదు సార్, మాకు చిలకనే లేదు. ఎవరు తెచ్చుకున్నారు మాకు తెలియదు.
ఆ మనిషి లేని క్యాండిడేట్ లేని వాళ్ళు ఎట్లా చేశారు సార్? వాళ్ళు ఎట్లా చేశారు? 50,000 50,000 లక్షలు తీసుకున్నారు. నా నా పేరు మీద 50,000, మా భార్య పేరు మీద 50,000.
2017లో సింగిల్ విండో బ్యాంకులో సింగిల్ విండో డైరెక్టర్ వెంకటేష్కు నా పాస్బుక్లు ఇవ్వడం జరిగింది. మంజూరు కాలేదు, మంజూరు కాలేదని చెప్తే ఆయన మాటలు నమ్ముకొని నేను కాముగా ఉన్నా. నా పేరు మీద ఇప్పుడు ఆ కాగితాలు ఎప్పుడైతే పాస్బుక్లు ఇచ్చినో నా పేరు మీద లోన్ శాంక్షన్ చేయించుకొని అసలు ఎవరు ఎత్తుకున్నారు, ఎవరు తీసుకున్నారు, నా ఫోటోలు ఎవరు ఇచ్చినారో కూడా నాకు తెలియదు.
శాఖాపరంగా చర్యలకు ఉపక్రమించిన డీసీసీబీ అధికారులను ఉన్నతాధికారులు ఇప్పటికే సస్పెండ్ చేశారు. జరిగిన అక్రమాలపై జవాబు ఇవ్వాలంటూ నోటీసులు సైతం జారీ చేసింది. వారి నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో ప్రస్తుతం వారి ఆస్తుల జప్తునకు సైతం రంగం సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. నాగర్ కర్నూలు డీసీఓ ఫిర్యాదు మేరకు ప్రస్తుతం విచారణ కొనసాగిస్తున్నామని, దర్యాప్తు పూర్తయిన తర్వాత బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని సిఐడి అధికారులు వెల్లడించారు.
1827 అకౌంట్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో అది ఎంక్వైరీ పర్పస్ అని చెప్పేసి మేము 3 డేస్ నుంచి పదర్ అనే విలేజ్కి వచ్చినాం అన్నట్టు. పదర్ అనే మండలంకి వచ్చేసి ఒక్కొక్క విలేజ్కి వెళ్ళేసి ఎంక్వైరీ చేస్తున్నాము. ఒక టీం వచ్చేసి మధ్య మడుగు సైడ్ ఉన్నది, ఒక టీం మేము ఇక్కడికి వచ్చినాం అన్నట్టు. అమౌంట్ వచ్చేసి సుమారుగా ఒక 10 crores దాకా ఉండొచ్చు అవకతవకలు జరిగిందని చెప్పేసి.
ఈ రుణ కుంభకోణానికి బాధ్యులెవరో గుర్తించి వారి నుంచే డబ్బు రికవరీ చేయాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.